నీవు చేయు పని సఫలం కావాలా? అయితే విను. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతని చేయునదంతయు సఫలమగును. దేవుడు యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను: నేను నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున నీవు చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు కుడికి గాని ఎడమకి గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింప తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన అంతటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రులు దానిని ధ్యానించవలెను. అప్పుడు నీ మార్గమును నీవు వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. నీ.